Hi friends, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANA SEVA TELUGU YouTube channel. Friends, Telangana రాష్ట్రంలో పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు anganwadi టీచర్స్ అండ్ హెల్పర్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే వస్తుంది అని చెప్పేసి మంత్రి సీతక్క గారు ప్రకటించడం అయితే జరిగింది. అందులో భాగంగా ఉన్నటువంటి anganwadi టీచర్లు ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఈ యొక్క పోస్టులు ఏ జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనేటటువంటి ముప్పై మూడు జిల్లాలకి సంబంధించినటువంటి క్లారిటీ ఇన్ఫర్మేషన్ని నేను మీకోసం ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇదే విధంగా మీకు హెల్పర్స్కి సంబంధించి కూడా డిస్టిక్ వైజ్ లిస్ట్ కావాలి అనుకుంటే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. దానికోసం ఈ వీడియోని లైక్ చేయండి. ఆ వెంటనే హెల్పర్ పోస్ట్ అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేసినట్టయితే, ఎక్కువ కామెంట్స్ వచ్చినట్టయితే హెల్పర్ పోస్టులకి సంబంధించినటువంటి డిస్టిక్ వైజ్ లిస్టుని కూడా నేను మరొక వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి anganwadi లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని కనుక లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది, దానిపైన క్లిక్ చేసి ఈ వీడియోకి హైప్ పాయింట్స్ కూడా ఇవ్వండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. వీడియోని కంటిన్యూ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, జిల్లాల వారీగా anganwadi టీచర్లకి సంబంధించినటువంటి వేకెన్సీస్ని నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆదిలాబాద్ జిల్లాకి సంబంధించి anganwadi టీచర్లు తొంభై ఆరు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. కొత్తగూడెం నూట యాభై ఎనిమిది, హనుమకొండ ముప్పై ఏడు, హైదరాబాద్ నూట ముప్పై, జగిత్యాల నలభై ఆరు, జనగామ పదహారు, భూపాలపల్లి ముప్పై ఒకటి, గద్వాల యాభై మూడు, కామారెడ్డి నలభై ఏడు, కరీంనగర్ యాభై, ఖమ్మం తొంభై మూడు, ఆసిఫాబాద్ తొంభై ఒకటి, మహబూబాబాద్ ఎనభై నాలుగు, మహబూబ్ నగర్ నలభై, మంచిర్యాల యాభై ఏడు, మెదక్ ఇరవై ఐదు, మేడ్చల్ యాభై ఒకటి, ములుగు డెబ్బై మూడు, నాగర్ కర్నూల్ నూట మూడు, నల్గొండ ఎనభై ఎనిమిది, నారాయణపేట ఇరవై తొమ్మిది, నిర్మల్ యాభై ఐదు, నిజామాబాద్ యాభై, పెద్దపల్లి ముప్పై ఏడు, రాజన్న సిరిసిల్ల ఇరవై ఒకటి, రంగారెడ్డి నలభై ఆరు, సంగారెడ్డి ముప్పై ఐదు, సిద్దిపేట యాభై ఏడు, సూర్యాపేట అరవై ఒకటి, వికారాబాద్ నలభై తొమ్మిది, వనపర్తి ముప్పై నాలుగు, వరంగల్ ముప్పై ఐదు, భువనగిరి నలభై పోస్టులు. ఈ విధంగా మొత్తంగా తెలంగాణ రాష్ట్రంలో ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది పోస్టులకి సంబంధించినటువంటి టీచర్ వేకెన్సీస్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం అయితే జరిగింది. దీనికి సంబంధించి మనకి ఈ యొక్క పోస్టులు అనేది ఏ ఏ గ్రామాలలో, ఏ ఏ మండలాలలో, ప్రాంతాల వారీగా కూడా లిస్ట్ అనేది అయితే రావడం జరుగుతుంది. దాన్ని కూడా నేను మీకు వీడియో రూపంలో అందించడం అయితే జరుగుతుంది. సో ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు రావాలి అనుకుంటే మన వీడియోస్ని లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి.
ఇదే విధంగా మీకు హెల్పర్స్కి సంబంధించి జిల్లాల వారీగా వివరాలు కావాలి అనుకుంటే మీరు కామెంట్ రూపంలో హెల్పర్ పోస్ట్ అని చెప్పేసి కామెంట్ చేసినట్టయితే నేను మీకోసం మరో వీడియో కూడా చేసి పెట్టడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన వీడియో టాపిక్. ఇలాంటి లేటెస్ట్ టాపిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.